పిఠాపురంలో మన pawan kalyan గారు పోటీ చేస్తున్నారు, అందరు ఫోకస్ అక్కడే ఉంది. ఇంకోటి నేషనల్ మీడియా కూడా అక్కడే ఫోకస్. అంత పెద్ద పెద్ద వాళ్ళే ఆయనకి వచ్చి ఒక వీడియో రూపంలో ఆయనకి మద్దతు కలిపారు. అర్జున్ అసలు నాకు అర్థం కాదు, అసలు అల్లు అర్జున్ ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు, అసలు కావాలని చేస్తారు, అది అలా విధంగా జరుగుతూ ఉంది, అసలు ఏం జరుగుతుంది? నా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి పోయి సపోర్ట్ చేశారని చెప్పి వెళ్ళారు. హాయ్ హలో నమస్తే గాయస్, I'm your BVK. చాలా రోజులు వీడియో తీసి మనము ఈ మధ్య ఎక్కువ షార్ట్ వీడియోస్ అవి చేసాం, ఫుల్ వీడియోస్ చేసి చాలా రోజులు అయింది. ఎందుకంటే అందులో ఇప్పుడు ఎలక్షన్స్ బిజీలు అందరూ చాలా చాలా బిజీగా ఉన్నారు కదా. ఈ రోజు నేను ఇప్పుడు ఈ టైంలో ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు అందరూ ఎలక్షన్ బిజీలో చాలా ఇది కూడా ఎవరికి ఓటేయాలి, ఎవరికి వేయకూడదు, ఎవరు మేనిఫెస్టోలు ఏమి రిలీజ్ చేశారు అని అందరూ బిజీ బిజీ లైఫ్లో ఉంటే, ఇప్పుడు ఒక మంచి ఆసక్తికరమైన విషయం ఒకటి జరిగింది. ఏంటంటే మనం గత కొద్ది రోజులు చూస్తున్నాము, మనకి ఎక్కువ హాట్ టాపిక్ ఎక్కడ జరుగుతుందంటే మన ఏపీ ఎలక్షన్తో ఒక పక్క ఉన్నా కూడా పిఠాపురంలో మన pawan kalyan గారు పోటీ చేస్తున్నారు, అందరు ఫోకస్ అక్కడే ఉంది. ఇంకోటి నేషనల్ మీడియా కూడా అక్కడే ఫోకస్ చేస్తుంది పిఠాపురం గురించి. ఎందుకంటే పిఠాపురంలో ఇప్పుడు అంత టఫ్ ఫైట్ ఉంది. ఎందుకంటే ఎలాగైనా పిఠాపురంలో ఒక పార్టీ అధినేత అక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి, అక్కడ లాస్ట్ ఎన్నికలు రెండు సార్లు ఆ అధినేత ఓడిపోయారు కాబట్టి pawan kalyan గారు ఈసారిగా ఓడిపోవాలని చెప్పి మన వైసీపీ వాళ్ళు వాళ్ళు రాజకీయంగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఇటుపక్క మన pawan kalyan గారు ఆయన ప్రచారం ఆయన చేస్తూ ఎలా ముందుకు పోవాలని చెప్పి ఆయన చూస్తున్నారు. ఇవంతా ఇలా జరుగుతూ ఉంటే pawan kalyan ఈసారి ఎలా అయినా గెలవాలని చెప్పి చాలా మంది వాలంటీర్ అంటే ఇండస్ట్రీ వాళ్ళు కూడా లాస్ట్ టైము ఇలా జరిగింది కదా, చాలా రెండు దిక్కులు ఓడిపోవడం కూడా ఈసారి ఎట్లయినా ఆయన గెలిపించుకోవాలని చెప్పి ఇండస్ట్రీ ఇండస్ట్రీ మొత్తం చిన్న యాక్టర్లు పెద్ద యాక్టర్లు అందరూ వచ్చి ఆయన కొంతమంది డైరెక్ట్గా వచ్చి కొంతమంది ఇండైరెక్ట్గా కానీ అన్ని విధాలుగా ఆయన సపోర్ట్ చేస్తూ ఉన్నారు, ఆయన ఎలా అయినా ముందుకు తీసుకోపోవాలని చెప్పి. ఇది ఇలా జరుగుతూ ఉంటే అస్సలు ట్విస్ట్ ఈ రోజు పడిందండి. అసలు చిరంజీవి అంత పెద్ద పెద్ద వాళ్ళే ఆయనకి వచ్చి ఒక వీడియో రూపంలో ఆయనకి మద్దతు కలిపారు. ఇంకా చాలా మంది ట్విట్టర్లు ట్విట్టర్లు అంతా ట్విట్టర్ల వాళ్ళు ట్వీట్స్ పెడితే అంతా ఆయన మంచి మంచి మద్దతు కలుపుతారు. ఇప్పుడు వచ్చి ఈ రోజు ఏం జరిగిందంటే అల్లు అర్జున్, అసలు ఈ అల్లు అర్జున్ అసలు నాకు అర్థం కాదు, అసలు ఈ అల్లు అర్జున్ ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు, అసలు కావాలని చేస్తారు, అది అలా విధంగా జరుగుతూ ఉంది, అసలు ఏం జరుగుతుంది మొత్తం అతని ఫ్యామిలీ మొత్తం సపోర్ట్ చేసిన అల్లు అర్జున్ గారి నుంచి మాత్రం సపోర్ట్ రాలేదు. ప్లస్ ఒక ట్విట్టర్ అయితే పెట్టారు, ఒక ట్విట్టర్లో పెట్టి నేను సపోర్ట్ చేస్తాను మా మామయ్య కానీ అయితే పెట్టారు, కానీ అది ఎందుకు పెట్టారు నాకు అర్థం కావట్లేదు. పా రామ్ చరణ్ అంటే వాళ్ళే పిఠాపురానికి వచ్చి ఆయన మద్దతు తెలిపారు, ఇంకా అందరూ వచ్చారు. నేను అయితే ఆ విధంగా ఒక ట్విట్టర్లో ఒక ట్విట్ పెట్టారు, అక్కడికి అయిపోయి ఉంటే ఓకే, ఎవరు ఏ విధంగా ఉన్నా సరే ఆయన మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే ఒక ట్విట్ ఒక ట్విట్ పెట్టారు కాబట్టి అందరూ కూడా దాన్ని లైట్ తీసుకుని అంతా జరిగిపోతుంది. కానీ ఈ రోజు ఏం చేశారంటే ఆయన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి పోయి సపోర్ట్ చేశారని చెప్పి వెళ్ళాడు. అది లాస్ట్ రోజు, ఈ ఒక్క రోజు నా అయిపోయి నెక్స్ట్ పోయి ఉంటే ఎవరు పట్టించుకోలేదు, లేదంటే ఒక పది రోజుల ముందు ముందు పోయినా కూడా ఎవరు పెద్ద పట్టించుకునేది అనుకోడు. కానీ ఈ రోజు లాస్ట్ రోజు పోయి ఆయన నేను మద్దతు తెలుపుతానని చెప్తే అసలు ఇది ఏ విధంగా తీసుకోవాలి చెప్పండి. అక్కడ ఏమంటే వాళ్ళ మామ ఎన్నో రోజుల నుంచి కష్టపడి పిఠాపులైనా గెలవాలని ప్రయత్నాలు చేస్తుంటే ఇక్కడ వచ్చి అల్లు అర్జున్ ఈ విధంగా చేయడం వల్ల అసలు మెగా ఫ్యాన్స్ దీన్ని ఎలా జీర్ణించుకోవాలి అసలు ఎవరికి అర్థం కావట్లేదు, ఎందుకు ఈ విధంగా. అప్పుడు ఒకసారి ఆడియో ఫంక్షన్ నేను చెప్పను బ్రదర్ నేను చెప్పను బ్రదర్ అని చెప్పి అప్పుడు ఒక ఇష్యూ క్రియేట్ చేశారు.
ఇప్పుడు మంచి యాక్టర్ అయిపోయి మంచి ఇప్పుడు మంచి మంచి అవార్డులు వచ్చి నేషనల్ అవార్డులు, బెస్ట్ యాక్టర్ అవార్డులు అన్నీ వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా బిహేవ్, ఒకప్పట్లో pawan kalyan పొగుడుతున్నవాడు ఈ విధంగా మంచి ఫేమ్ వచ్చినది ఈ విధంగా చేస్తున్నారని కొంతమంది ఫ్యాన్స్, కొంతమంది మెగా అభిమానులు ఈ విధంగా రివర్స్గా మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు పోతుందో అయితే వేచి చూడాలి. అల్లు అర్జున్ ఏమంటున్నారంటే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఉన్నారు శిల్ప రవిచంద్ర రెడ్డి అంట. శిల్ప రవిచంద్ర రెడ్డి ఈయన నా ఫ్రెండ్, అందుకే నేను సపోర్ట్ చేయడానికి వచ్చానంట. నువ్వు సపోర్ట్ చేయడానికి వచ్చినా ఓకే, అది నువ్వు ఒక వన్ వీక్ టూ వీక్స్ ముందు సపోర్ట్ చేస్తుంటే అప్పుడు మధ్యగా ఈ పెద్ద పట్టించుకుంది, అప్పుడు ప్రచారాలు జరుగుతుంది. కానీ లాస్ట్ రోజు ఈ రోజే ప్రభావితం ఎక్కువ ఉంటుంది ప్రజల మీద. ఈ రోజు ఎవరైతే ఏ విధంగా మాట్లాడతారో ఈ రోజు ప్రభావితం ఎక్కువ, రేపు ఆ విధంగా ఓటింగ్ మారిపోద్ది. కాబట్టి ఈ రోజు చేయడం వల్ల చాలా మంది అభ్యంతరాలు వస్తుంది. ఏమంటున్నారంటే అల్లు అర్జున్, నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అయిన శిల్ప రవిచంద్ర రెడ్డి ఈయన నాకు చాలా రోజుల నుంచి ఫ్రెండ్ కాబట్టి నేను సపోర్ట్ చేయడానికి వచ్చాను అంటున్నాడు. ఈయన ఫ్రెండ్ సపోర్ట్ చేయడానికి అంత దూరం నంద్యాల దాకా పోయారు. అదే నీకు మామయ్య ఎంత కష్టపడుతుంది పిఠా పిఠాపురం కొంచెం ఒక్క రోజైనా మీరు సపోర్ట్ చేశారని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. ఇంకో చెప్తా ఇంకోసారి చెప్తా బాగానండి. ఈయన వచ్చి రవిచంద్ర రెడ్డి వచ్చి నీకు ఫ్రెండు కాబట్టి నువ్వు నంద్యాలకి వెళ్ళి ఆయన సపోర్ట్ చేసినావు. మీ మామయ్య ఎన్నో కొన్ని నెలల నుంచి పిఠాపురంలో కష్టపడి మీటింగ్లు పెట్టి అందరినీ చేస్తున్నారు కదా, ఎంతోమంది పోయి అక్కడ సపోర్ట్ చేస్తున్నారు, మీరు మాత్రం అక్కడ పోయి ఎందుకు ఒక్కసారి కూడా మీ ప్రజల్లో కలప మీరు సపోర్ట్ చేయలేదని చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు. దీనికి అల్లు అర్జున్ ఏ విధంగా ఆన్సర్ చేస్తారో తెలియట్లేదు. కొన్ని పక్కల అర్జున్ ఏం మాట్లాడుతుంటే నాకు అవసరం లేదు, నా నాకు అనిపించింది నేను చేస్తాను, నేను మా మామయ్యకి సపోర్ట్ చేయాలి, నా పర్సనల్ లైఫ్, నేనైతే నా ఫ్రెండ్కి సపోర్ట్ చేస్తాను అని చెప్తున్నారు. మెగా అభిమానులు దీన్ని ఏ విధంగా తీసుకొని చూడాలి. మొత్తానికి ఇది జరిగింది. అసలు అల్లు అర్జున్ అయితే అసలు అర్థం చేసుకోలేకపోతున్నాను. అసలు అల్లు అర్జున్ నిజంగా ఆయన లైఫ్ ఆయన ఏం చేసుకుంటున్నా తెలియట్లేదు. ఎంత మంది ఆయన ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళందరూ ఎలా తీసుకుంటారు? సొంత ఇంట్లో ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు, ఈయన సపోర్ట్ చేయకుండా అక్కడ ఏమంటే ఒక చిన్న ట్విట్ పెట్టేసి బయట అయిపోయి ఇక్కడ ఏమంటే డైరెక్ట్గా వాళ్ళ నంద్యాలకి వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే కలిసి వాళ్ళ మద్దతు తెలిపారంటే అది కూడా వైసీపీ పార్టీకి, అది కూడా ఒక్క ఎలక్షన్ ఒక్క రోజు ముందు చేశారంటే దీన్ని ఏ విధంగా తీసుకోవాలో మీరే నేర్చుకోండి. అల్లు అర్జున్ చేసి కరెక్టా రాంగ్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నేను తెలుసుకుంటాను. నాకు నాకు అసలు అర్థం కాదు, నాకు మైండ్ బ్లాక్ అవుతుంది. ఇంకొకటి అంటే మన పిఠాపురంలో pawan kalyan గెలుస్తారు కదా, ఎంత మెజారిటీతో గెలవచ్చు అది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నేను తెలుసుకుంటాను. నాకైతే చాలా ఉత్కంఠంగా ఉంది, ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్లో ఇట్లా ఓడిపోవడం వల్ల ఈ ఎలక్షన్ చాలా గట్టిగా పోరాడుతుంది. నేను చూస్తున్నాను కదా, గత ఒక నెల రోజులు ప్రతిరోజు మీటింగ్, ప్రతిరోజు ఎండలో తిరుగుతాను, ప్రతిరోజు ఆయన చేస్తున్నారు. అసలు నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ ఈసారి అయితే కూటమే గెలుస్తుంది అనిపిస్తుంది. మీ ఒపీనియన్ అయితే కింద కామెంట్ చేయండి, కూటమి గెలుస్తుందా లేదా వైఎస్ఆర్సీపీ గెలుస్తుందో. మనం ఇంకొక ఒక ట్వంటీ డేస్లో మనకు రిజల్ట్ అయిపోద్ది, ఇంక మండే ఓటింగ్ వేస్తాము, ఇంకా అన్నీ తెలిసిపోతాయి. చూద్దాం అసలు ఏం జరుగుతుందో. ఇదండి ఈరోజు వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన కోసం వస్తూ ఉంటే మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ ఫాలో అవ్వండి. సరే, సైనింగ్ ఆఫ్, I'm your B V K.